దానికంటే దేవుని సన్నిధితో ఉంటే ఇంకా ఇంకా మనకు సమయం తెలియదు. దేవునితో మనం ముఖాముఖిగా మాట్లాడతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఫ్రెండ్స్, ఈరోజు కాబట్టి రేపైనా చిక్కుతాడు, కానీ దేవుని సన్నిధి ఎల్లప్పుడూ ఒకేలాగా ఉండదు. హల్లెలూయా. యెహోవా దొరుకు కాలములోనే వెతకాలి. అర్థమవుతుందా? దేవుడు దొరికే కాలములోనే వెతకాలి. ఎంత వెతికినా కనబడని కాలంలోకి వెళ్తాం. ఉంది కూడా వాక్యము కరువే రోజులు కూడా రాబోతున్నాయి. ఇంకా మనం ముందు మందిరాలు కూడా అడుగుపెట్టని స్థితిగతులకు వచ్చేస్తాం. రహస్యంగా ఆరాధన చేసే సమయాలు కూడా వస్తాం. ఆ దినాలు రాకమునిపి ఇప్పుడు దేవుడు దొరుకుతున్నాడు. ఇప్పుడు ఆయన మన మధ్యకు వస్తున్నాడు. ఆ దొరికే కాలంలోనే మనం ఆయన సన్నిధికి రావాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ 2021 సంవత్సరం అంతా జనవరి మొదలుకొని డిసెంబర్ మాసం వరకు ప్రతి కూటాలకు, మందిర కూటాలకు, సంఘ కూటాలకు, గృహ కూటాల్లో దేవుని సన్నిధిలో కనబడుటకై మనం సిద్ధపడి వచ్చుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి. ఒకంత అందరం కూడా ప్రార్థన చేద్దాం. నీ సన్నిధిని నివసించు నాకు ఏ అపాయము దరి నీవవు. నీ సన్నిధిని నివసించు నాకు ఏ అపాయము దరి చేరనివ్వవు. పాడాలి అందరం చప్పట్లు కొడితే బుచ్చిగా చివరి రోజు కాబట్టి ఆమెను ఆరాధిద్దాం. నీ మాతయు తలంచుచు స్తుతించెదను, నేనా అడుగులు స్థిరపరచి బండపై నిలిపెను. నీ ఔన్నత్యమును తలంచుచు స్తుతించెదను, నా జీవితాన కురిసెనే కృపామృతం. నా జీవకు మధురాతి మధురం నీ నామ గానామృతం. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను.
ఆమేన్. Praise the Lord. ఆమేన్, ఆమేన్. నీ దయ నుండి దూరము కాగా ప్రేమతో పిలచి పలుకరించితివే. నీ దయ నుండి దూరము కాగా ప్రేమతో పిలచి పలుకరించితివే. కృపయే నాకు ప్రాకారము గల ఆశ్రయపురమాయెను. నీ కృప వీడి క్షణమైన నేనలా మనగలను. కృపయే నాకు ప్రాకారము గల ఆశ్రయపురమాయెను. నీ క్షణమైన నేనలా మనగలను. నా జీవిత Glory! Praise the Lord. Amen, amen. నా జీవకు మధురాతి మధురం నీ నామ గానామృతం. నీ కృపతోనే, నీ కృపతోనే, నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ కృపతోనే అనుక్షణం తృప్తి పొందెదను. నీ సన్నిధిని నివసించు నాకు ఏ అపాయము దరి చేరనివ్వవు. నీ సన్నిధిని నివసించు నాకు ఏ అపాయము. నీ సన్నిధిని నివసించు నాకు, నీ సన్నిధిని నివసించు నాకు ఏ అపాయము దరిచేరనివ్వవు, నీ సన్నిధిని నివసించు నాకు ఏ అపాయము దరిచేరనివ్వవు. కృపయే నా అడుగులు స్థిరపరచి బండపై నిలిపెను, నీ ఔన్నత్యమును తలచి. అందరూ బిగ్గరగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొడుతూ గట్టిగా గట్టిగా పాడుతూ ప్రభు సన్నిధిలో పాడుతూ, కృపయే నా అడుగులు స్థిరపరచి బండపై నిలిపెను, నీ ఔన్నత్యమును తలచుచు స్తుతించెదను, నీ ఔన్నత్యమును తలచుచు స్తుతించెదను, నీ ఔన్నత్యమును తలచుచు స్తుతించెదను. కృపయే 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 కృపా కృపా. 2026 సంవత్సరము కృపతో నింపబడాలి, కృపతో నింపబడాలి. నీ కుటుంబము నీవు కృపతో నింపబడాలి, సంఘము కృపతో నింపబడాలి, పరిచర్యలో కృపతో నింపబడాలి, మనమందరము కృపతో నింపబడాలి. రిబాల సందరాధన, రిబాల బర సందరాధన. ప్రభు వాగ్దానం ఇచ్చాడు, నేను మీకు చూపిస్తాను, కృపతో వాత్సల్యము చూపుతున్న వాగ్దానం ఇచ్చాడు. నిశ్చయముగా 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 కృపతో వాత్సల్యము నీడల చూపునుగాక. రిబాకటరమన బర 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 సందరాధన. హల్లెలూయా. Praise the Lord. బిగ్గరగా ప్రభుని స్తుతించండి, స్తుతించండి. మీ స్వరమెత్తి ప్రభుని స్తుతించండి.
Praise
నీ దేవుని సన్నిధిని కనబడుటకై నీవు సిద్ధపడము. దేవుని సన్నిధిలో ఏమున్నది? సంపూర్ణమైన సంతోషం కలదు. ఈ లోకంలో ఎక్కడ దొరకని ఆనందం, ఈ లోకంలో ఎక్కడ దొరకని సంతోషం, ఈ లోకంలో ఎక్కడ కనబడని సమాధానం నా దేవుని సన్నిధిలో ఉన్నవి. అందుకై మీరు నా తట్టు తిరగాలి. నా దేవుని సన్నిధిలో కనబడుటకై సిద్ధపడుడి, సిద్ధపడుడి. శమందర బలదర హూరకథరబ ప్రుసుల రబల సంధరాధన దరదర. ఎన్ని పనులు ఉన్నా, ఎన్ని అవంతరాలు ఎదురైనా వాటిని దాటుకుంటూ దేవుని సన్నిధిలో కనబడుటకు నేను వెళ్ళాలి, నా దేవుని సన్నిధిలో కనబడుటకు నేను వెళ్ళాలి అని ఆశతో ఆసక్తితో కనుక ముందుకు వస్తే నా దేవుడు నీ కుటుంబంలో సంపూర్ణ సంతోషముతో నింపువాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సమాధానం అనుగ్రహించువాడు. నీకెదురవుతున్న ప్రతి భయాందోళన తొలగించి ధైర్యముతో నింపు దేవుడు ఆయన. నీ సన్నిధిని నివసించు నాకు ఏ అపాయము దరిచేరనివ్వవు. ఎస్, ఇది నిశ్చయం. నీ సన్నిధిలో నివసించే మాకు ఏ అపాయము మా యొద్దకు రాదు. మహోన్నతుని చాటు నివసించేవాడు సర్వశక్తుడైన దేవుని నీడలో విశ్రమించుచున్నాడు. నా చేతి నీడలో కప్పి ఉన్నాను. సమయంలో మనం ప్రార్థిద్దాం. ఒక్కరు ప్రార్థించండి. 2021 సంవత్సరం మన ముందుంది. ఒక నూతనమైన సంవత్సరం అడిగి పెట్టబోతున్నాం. ఏదో గత సంవత్సరం అడుగుపెట్టినట్లుగానే ఈ సంవత్సరం మేము అలాగే అడుగు పెడతామంటే కాదు.
గొప్ప విశ్వాసముతో సిద్ధపడి అడుగు పెడదాం. ఈ 2021 సంవత్సరంలో మన జీవితంలో ఆశ్చర్యకరమైన అద్భుతకరమైన దేవుని కార్యము నా ఇంట్లో జరగాలని, సంఘ పరిధిలో జరగాలని, పరిచర్యలో జరగాలని ఆశతో విశ్వాసముతో సిద్ధపడి అడుగు పెడదాం. ఆమేన్. నిశ్చయంగా ప్రభు మన ఎడల నిలిచి తన బాహుల్యము చాపి గొప్ప కార్యములు చేయునుగాక. దేశమా భయపడక, యెహోవా చేయు గొప్ప కార్యములు మీరు చూచెదరు. Praise the Lord. నీ కుటుంబంలో గొప్ప కార్యము జరగాలంటే సిద్ధపాటు అవసరం. అలాగే కళ్ళు మూసుకుని ఒక మాట చెప్తాను. యొర్దాను నది ఎగువ నుండి దిగువకు పారే నది, అది మరణ యొర్దాను. అది దాటి వెళ్ళాలి అంటే దేవుడు చెప్తున్నాడు, ముందెన్నడు వెళ్ళని మార్గం అది. కాబట్టి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి, పరిశుద్ధపరచుకొనుడి. పరిశుద్ధపరచుకొని అడుగు పెడితేనే దేవుని కార్యాన్ని చూడగలుగుతాం. సిద్ధపడదామా? అలాగే పరిశుద్ధపరచుకొని యాజకులు సిద్ధపడి ముందుకు వెళ్ళారు. యెహోవా నిబంధన మందసాన్ని మోస్తూ తమ పాదాలు యొర్దాను యొక్క నేలపై పాదములు తాకగానే అవంతా కూడా ఏకరాశిగా మారిపోయింది. ఓ రిబాల సకరాధన. బిగ్గరగా చప్పలు కొడదాం, బిగ్గరగా బిగ్గరగా బిగ్గరగా. ఓ! నీవు సిద్ధపడి అడుగు పెడితే, నీవు సిద్ధపడి అడుగు పెడితే దేవాది దేవుడి నీ కన్నుల ఎదుట గొప్ప కార్యమునైనా చేయబోతున్నాడు. సిద్ధపడుతున్నావా నీవు? Praise the Lord, హల్లెలూయా. దేవుడు చెప్పాడు, ముందెన్నడు వెళ్ళని మార్గం అది, ముందెన్నడు చూడని మార్గం అది, ముందెన్నడు అనుభవించని మార్గం అది. ఆ మార్గం గుండా వెళ్ళాలంటే సామాన్యంగా వెళ్ళటం కాదు. మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని అడుగులు పెట్టాలి.
వచ్చే సంవత్సరం సామాన్యమైనది కాదు. హల్లెలూయా. ముందెన్నడు చూడని మార్గాల్లో వెళుతున్నాం. ముందెన్నడు అనుభవించిన రోజుల్లోకి వెళ్ళబోతున్నాం. ముందెన్నడు అనుభవించిన వారాల్లోకి వెళ్ళబోతున్నాం. ముందెన్నడు అనుభవించిన నెలల్లోనికి వెళ్ళబోతున్నాం. ఒక దైవికమైన సన్నిధి కొరకై దేవుని అభిషేకముతో నింపబడుతూ ముందుకు అడుగులు వేస్తే గనక మన జీవితాల్లో దేవుని గొప్ప కార్యాలను మనము కన్నులార చూడబోతున్నాం, కన్నులార చూడబోతున్నాం, అనుభవించబోతున్నాం. సందరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సిద్ధపడుతూ సిద్ధపడుతూ ఈరోజు సమయం వైపు చూడకండి. సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. దేవుని సన్నిధిలో కనబడకై సిద్ధపడండి, సిద్ధపడండి, సిద్ధపడండి. 2021 సంవత్సరం నువ్వు కాలు మోపగానే అవి యొర్దాను ఏకరస్సిగా నిలబడినట్లుగా నీ జీవితంలో దేవాది దేవుడి గొప్ప కార్యములు చేయును గాక. ఆమేన్, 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 ఆమేన్. యేసు నామములో జరుగును గాక. యేసు నామములో కలుగును గాక. యెహోవా మీ యెడల గొప్ప కార్యములు చేయును గాక. యేసు నామములో జరుగును గాక. యేసు నామములో జరుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Yes, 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 yes. పరిశుద్ధపరచుకుని సిద్ధపడదాం, పరిశుద్ధపరచుకుని సిద్ధపడదాం, సిద్ధపడదాం, సిద్ధపడదాం. నీవు ఉజ్జీవింపబడాలి. నీవు ఇలాగే ఉంటే గనక నీ జీవితంలో నీవు అలాగే ఉంటావు. నీవు ఉజ్జీవింపబడాలి. నీ స్వరములు తెరవబడాలి. ఎప్పటిలాగా ఉన్నట్లాగా కాదు. ఇప్పుడు గొప్ప ఉజ్జీవం నీలో రగలాలి. గొప్ప మంట నీలో రగలాలి. నీ మంట అనేకులకు తగలాలి. నువ్వు మండుతూ ప్రకాశిస్తే నీ పక్కన వారు కూడా మండుతారు, వారు మండుతారు, వారు మండుతారు. హల్లెలూయా, హల్లెలూయా. సమస్త మండుతారు. దేవుని సన్నిధిలో ఉజ్జీవముతో ఉందాం. నిర్జీవంగా కాకుండా ఉజ్జీవం కలిగి ఉందాం. గొప్ప కార్యములను దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రార్థించేద్దాం. ఎవరైనా ఒకరు ప్రార్థించండి, ప్రార్థించండి, ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరము దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థిద్దాం.